కనిపిస్తోంది.
ప్రాణాలకు తెగించి మంటలు ఆర్పి కోల్ ఫామ్ను 5000 మూగజీవాలను కాపాడారు ఓ police అధికారి. peddapalli jilla సుల్తానాబాద్ మున్సిపల్ పరిధిలో పెద్ద కెనాల్ వద్ద పొలాల్లో కుప్పలుగా వేసిన గడ్డికి నిప్పంటుకుని పెద్ద ఎత్తున మంటలు చెలరేగాయి. అటుగా వెళ్తున్న sulthabad si రాజేష్ కానిస్టేబుల్ చాకచక్యంగా వ్యవహరించి మంటలను ఆర్పారు. సమీపంలోనే కోల్ ఫారం ఉండగా మంటలు సమయానికి ఆర్పడంతో మూగజీవాలు బతికాయి. త్రుటిలో పెను ప్రమాదం తప్పిందన్నారు ఎస్ఐ రాజేష్. ప్రాణాలకు తెగించి మంటలను ఆర్పడంతో స్థానికులు వారిని అభినందించారు. నెల్లూరు జిల్లా వింజమూరు మండలం నల్గొండలో ఇద్దరు వ్యక్తులకు కరోనా పాజిటివ్ రావడంతో పట్టణాన్ని రెడ్ జోన్గా ప్రకటించారు. దీంతో అధికారులు వైరస్ నిరోధక చర్యలను చేపట్టారు. ఎయిర్ స్పైడర్ రోబో డ్రోన్తో 200 లీటర్ల హైపోక్లోరైడ్ సొల్యూషన్ను పిచికారీ చేయించారు. కరోనా వ్యాప్తికి అవకాశం లేకుండా పకడ్బందీ చర్యలు చేపట్టామని ఎస్ఐ బాజిరెడ్డి తెలిపారు. కరోనా పట్ల భయం కంటే అప్రమత్తత పాటించడం ద్వారా వ్యాధికి దూరంగా ఉండవచ్చుననే విషయాన్ని గుర్తించాలన్నారు.
ఎయిర్ స్ట్రైడ్ రోబో వారి సహకారంతో వింజమూరు పోలీసు యంత్రాంగం, అదేవిధంగా వింజమూరు పట్టణంలో ఎలాంటి వైరస్ కూడా అవకాశం ఉండడానికి వీలు లేకుండా నిర్మూలన కార్యక్రమాలు చేపట్టడం జరిగింది. వింజమూరు మండల పోలీస్ యంత్రాంగం మొత్తం కూడా దీని గురించి ఆలోచించి ఎలాంటి చిన్న చిన్న కారణాలు కూడా ఈ కరోనా వైరస్ వ్యాప్తి అభివృద్ధి చెందకుండా చేసేదానికి నియంత్రణ కార్యక్రమాలు చేపట్టడం జరిగింది. దానిలో భాగంగానే ఎయిర్ స్ట్రైడ్ రోబో వారి సహకారంతో ఈరోజు వింజమూరు పట్టణంలో ఈరోజు ఈ కార్యక్రమం చేపట్టడం జరిగింది. అతి తొందరలోనే వింజమూరులో నమోదైనటువంటి 2 కరోనా కేసులు కూడా తొందరగా వారు డిశ్చార్జ్ అయ్యి కోలుకోవాలని ఈరోజు వింజమూరు పట్టణంలో 200 లీటర్ల హైపోక్లోరైడ్ సొల్యూషన్ని ఈ ఎయిర్ స్ట్రైడ్ రోబో వారి సహకారంతో ఆ డ్రోన్ ద్వారా పిచికారీ చేయడం జరిగింది.
ఉంటే అతివృష్టి, లేకుంటే అనావృష్టి. సహజంగా రైతులు ఏటా ఈ రెండింటిలో ఏదో ఒక దాని బారిన పడుతూనే ఉంటారు. దీనికి భిన్నంగా ఇప్పుడు కరోనా వృష్టి వచ్చి పడింది. రైతాంగాన్ని కంటికి కనిపి